హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో క్యారెట్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిద్దాం అనుకుంటున్నానండి. క్యారెట్తో rice, carrot fry, carrot halwa తినుంటారండి. ఇలా క్యారెట్తో కర్రీ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. అంతేకాకుండా క్యారెట్ తోటి మసాలా పెట్టి కర్రీ చేస్తే ఇంకా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఈజీగా సింపుల్ ప్రాసెస్లోని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కావాల్సినవి ఏంటంటే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, 3 మీడియం సైజ్ టమాటా తీసుకున్నానండి. 3 లేదా 4 క్యారెట్లను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈజీగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించేస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. కొన్ని పోపు దినుసులు, కొంచెం జీలకర్ర కూడా వేయించుకోవాలండి. చిటపట్లాడేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఒకసారి ఇలా carrot curry ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాదు కదండి, ఒకసారి డిఫరెంట్ స్టైల్స్లో కూడా మనం కూడా ట్రై చేస్తే టేస్ట్ అనేది తెలుస్తుంది. ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ క్యారెట్ ముక్కలు కూడా మొత్తం అంతా మగ్గేంత వరకు కూడా ఒక 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. ఈ కర్రీ అన్నంలోకైనా, చపాతీలోకి, రోటీల్లోకి, ఎందులోకైనా సరే పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారా, మన క్యారెట్ అంతా కూడా మగ్గిపోయి ఒకసారి చిన్న కొంచెం తీసుకొని స్పూన్తో ఇలా కట్ చేస్తే విరిగినట్టయితే క్యారెట్ అనేది మగ్గిపోయిందండి. చూస్తున్నారా, ఈజీగా ఇలా కట్ అయిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాస్ని కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గడం కోసం నేను ఉప్పు అనేది వేస్తున్నానండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొక 5 to 10 minutes మూత పెట్టుకోవాలండి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. చూసారా, మొత్తం టమాటా అంతా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు మసాలా అనేది వేసుకోవాలండి.
నేను 2 టేబుల్ స్పూన్స్ మసాలా అనేది వేసుకుంటున్నానండి. నేను వెజ్లోకి వేరేగా, నాన్ వెజ్లోకి వేరేగా మసాలా తయారు చేసుకుంటానండి. ఒకసారి మళ్ళీ ఎప్పుడైనా సరే ఖాళీ ఉంటే మసాలా గ్రైండ్ ఎలా చేసుకుంటాను అనేది నేను వీడియో చేసి పెడతానండి. చూస్తున్నారు కదా, 2 టేబుల్ స్పూన్స్ మసాలా అనేది వేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా ఈ మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. నేను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. మీరు ఇంకా స్పైసెస్ కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్, టీ స్పూన్ కానీ వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని కర్రీకి సరిపడా అంత వాటర్ అనేది వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం అంటే ఒక హాఫ్ గ్లాస్ కానీ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, సరిపోతుందండి. హాఫ్ గ్లాస్ వాటర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మీడియం కన్నా లో కన్నా కొంచెం సిమ్లోని పెట్టుకొని మనం ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. చూస్తున్నారా, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి carrot curry అనేది. మసాలా పెట్టి చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, చూస్తున్నారు ఇప్పుడు కర్రీ అనేది టేస్ట్ అనేది మనం చూసి చెప్తానండి. చూస్తున్నారు కదా, కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటూ ఉంటుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి క్యారెట్ తోటి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇంకోసారి ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలనిపించేలా ఉంటుందండి. టేస్ట్లో అయితే మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు, టేస్ట్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు ఈ కర్రీ అయితే మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో చెప్పండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ షేర్ వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఓకే అండి.